హాయ్ అండి అందరికీ ముందుగా దసరా పండుగ శుభాకాంక్షలు. ఈరోజు దసరా సందర్భంగా మేము మా ఇంట్లో నాటుకోడి పులుసు చేసుకున్నాము. ఆల్రెడీ మా అమ్మ నాటుకోడిని ఇలా కట్ చేసిన తర్వాత మొత్తం ఉప్పు అవన్నీ మసాలాలు అన్నీ వేసి కుక్కర్లో ఆల్రెడీ ఉడకబెట్టిందంట. తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొన్ని లవంగాలు అలానే దాల్చిన చెక్క అవి వేసి అవి కూడా కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్ వేసింది. ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిర్చి. మీరేం వంట చేసుకున్నారు ఈరోజు? స్పెషల్ ఏంటి? మా ఇంట్లో గారెలు, అలానే ఏమంటారు నాటుకోడి పులుసు, అన్నం కూడా వండుతాం, బగారా రైస్, తర్వాత మటన్ కూడా వండుతాం అనుకోండి. ఇలా కొంచెం ఇది తాలింపులాగా ఇలా వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా దగ్గరగా ఉన్నప్పుడు కొంచెం వాటర్, ఎందుకంటే నాటుకోడి అంటే పులుసు కదా. చూసారా ఏంటో తిప్పుతుంది అనుకున్నాను కదా, అలా తిప్పుతుంది. దిష్టి అంట, అంటే మీ దిష్టి కాదులేండి, మీరు మా బంగారాలు కదా, మీ దిష్టి తగలదు, మా దిష్టే. చూసారా, ఇలా ఉడుకుతుంది అన్నమాట. లాస్ట్గా ఇంకా మసాలా వేసుకొని దింపుకొని తినడమే.